విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించాలని బీజేపీ నాయకులు డాక్టర్ చన్నమనేని వికాసరావు అన్నారు కదలాపూర్ మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత శబ్దజల కేంద్రాన్ని తన సతీమణి దీపతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా వికాసరావు మాట్లాడుతూ పిల్లల దాహార్తిని తీర్చేందుకు వాటర్ ప్లాంట్ ఇవ్వటం తనకు ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు ఆరోగ్యానికి నీరు ఎంతో విలువైనదని కలుషిత నీరు తాగడం వల్ల టైఫాయిడ్ కలరా వంటి సమస్యలకు గురవుతారని అన్నారు శుద్ధమైన నీరు తాగడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు పిల్లలు చదువుతో పాటు ఆటలలో కూడా రాణించాలని మొబైల్ ఫోన్స్ ఎక్కువగా ఉపయోగించడం వలన ఎన్నో అనర్థాలకు గురవుతామని పిల్లలు మొబైల్ ఫోన్స్లోనే కాకుండా మైదానంలో ఉంటే బాగుంటుందని దీనివలన నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయని అన్నారు అనంతరం విద్యార్థిని విద్యార్థులకు మూడు నెలలకు సరిపడా ఉచిత శానిటరీ నాప్కిన్స్ ను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలోని మాజీ ఎస్ఎంసి చైర్మన్ గంగారెడ్డి వైస్ చైర్మన్ సతీష్ మాజీ జెడ్పీటీసీ వినోద్ రెడ్డి బీజేపీ సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి వెంకటేశ్వరరావు స్కూల్ ప్రిన్సిపల్ నరేష్ తో పాటు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు కూర్చున్నాం అలాగే గోపాల్ రెడ్డి గారిని ఎంత పైకి రావాల్సిందిగా కోరుచున్నాను చాలా ముఖ్యం వాటర్ ప్లాంట్సే కావచ్చు టాయిలెట్స్ కావచ్చు స్పోర్ట్స్ కిట్సే కావచ్చు క్రీడా వాదనాలు కావచ్చు ఇవన్నీ చాలా ముఖ్యమని మేము గమనించి చాలా స్కూళ్ళలో ఉండగా వాటర్ ప్లాంట్ ఇస్తాం వాటర్ ప్లాంట్ ఇవ్వడం వల్ల మరి వారికి శుద్ధ నీరు అందించేందుకు మాకు చాలా గర్వంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాం ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఈ టాయిలెట్స్ కూడా చాలా ముఖ్యమైన అంశం తెలంగాణలో టాయిలెట్స్ బాగలేవని ఇతర ఒక సంస్థ జాతీయ సంస్థ చెప్పడం జరిగింది ముఖ్యంగా అమ్మాయిలకు ఎంతో ఇబ్బందులు జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా టాయిలెట్స్ అనేది గవర్నమెంట్ స్కూల్స్లలో మంచిగా వారిని నిర్మాణం చేయాలి అవసరమైతే ప్రతిభ ఫౌండేషన్ కావచ్చు వేరే ఫౌండేషన్ సహకారంతో కూడా మేము రాబోయే రోజులలో గవర్నమెంట్ స్కూల్స్లలో మౌలిక సదుపాయాలు తీసుకురావడము మేము ముందుండి అని చెప్తున్నాం సందర్భంగా చెప్తున్నాము ముఖ్యంగా స్పోర్ట్స్ కూడా మరి క్రీడా వాహనాలు ఉండాలి మరి స్పోర్ట్స్ కిట్స్ ఉండాలి పీటీ టీచర్స్ ఉండాలి చాలా స్కూళ్ళలో స్పోర్ట్స్కి సరైన ఇది సపోర్ట్ దొరకలేదు వాటి గురించి కూడా స్పోర్ట్స్ టీచర్ కావచ్చు అలాంటివి కూడా నేను రాబోయే రోజుల్లో చేయబోతున్నాము ప్రజల భాగస్వాదంతో స్కూల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ సహకారంతో ఇలాంటి సిఎస్ఆర్ మోడల్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే మోడల్ ద్వారా రాబోయే రోజుల్లో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు ఇద్దరికే చేసాము రాజకీయాలకు గులవాతాలకు అత్యంతగా ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేయబోతున్నామని చెప్పి ధన్యవాదాలు